Success. మనలో చాలామంది నేను ఎంత కష్టపడినా సక్సెస్ రావడం లేదు అంటారు. అసలు సక్సెస్ ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది, అందుకు ఏం చేయాలి? ముందుగా నిజాయితీగా నీకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నువ్వు చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధించి తీరుతానని నిన్ను నువ్వు నమ్మాలి. నువ్వు చేసే పనికి సంబంధించిన విమర్శలు నువ్వు పాజిటివ్గా స్వీకరించి ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే సమయపాలన, ఏకాగ్రత, ఓపిక చాలా అవసరం. ఇవన్నీ చేయగలిగితే విజయం నువ్వు వద్దన్నా నీ వెంట పడుతుంది. నీకు ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి అంటే నీకు గుర్తింపు వస్తుంది, నీవు అద్భుతమైన విజయం సాధించబోతున్నావని అర్థం చేసుకోవచ్చు. మీ VSB Suresh.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.